హాయ్ అండి, welcome to my channel. పండుగలప్పుడు కానీ ఏదైనా వెకేషన్ అప్పుడు కానీ ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పాయసం కదా. సో ఈరోజు వీడియోలో semiyapayasam ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుని వేసుకుని వేగించుకోండి. ఇవి దోరగా వేగిపోయాక ఒక కప్లోకి తీసుకొని మళ్ళీ అదే పెనంలో మరో టీ స్పూన్ నెయ్యి వేసుకుని మీరు ఎంత క్వాంటిటీలో పాయసం చేసుకోవాలనుకుంటున్నారో అంతే క్వాంటిటీలో సేమియా అయితే తీసుకుని గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేగించుకోండి. మరొక పెనం పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోండి. చిక్కటి పాలను తీసుకోండి, సేమియా బాగా వస్తుంది. ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు బాగా మరిగించుకొని ఇందులో ముందుగా వేగించుకున్న సేమియాని ఇందులో వేసేయండి. సేమియా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్ వరకు పెట్టుకుని మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఈ సేమియాని ఉడకనివ్వండి. ఈ సేమియా స్మూత్గా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి పంచదార వేసుకోండి. అంటే పంచదార స్వీట్నెస్కి, మీ స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ అయితే ఇందులో వేసుకోండి. షుగర్ వేసుకున్నాక లో ఫ్లేమ్లో మంటని ఉంచేసి అది ఉడకనివ్వండి. ఈలోపు ఒక చిన్న కప్లోకి కొన్ని పాలు తీసుకొని అందులో కొంచెం కస్టర్డ్ పౌడర్ కలుపుకొని ఇలా ఉడుకుతున్న సేమియాలో ఈ ఈ మిల్క్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు గరిటెతో తిప్పుకుంటూ ఈ సేమియాని ఉడకనివ్వాలి. ఈ సేమియా కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా నేతిలో వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ ఆపేసుకుని ఈ సేమియాను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంచుకున్నాను, పైన గార్నిష్ చేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే సేమియా పాయసాన్ని ఇలా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా అయితే పాయసాన్ని చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you.